ప్రజలంతా భక్తిభావంతో మెలుగుతూ జిట్టా ఆంజనేయ స్వామిని నిరంతరం సేవిస్తే సుభిక్షంగా, సంతోషంగా జీవనం సాగుతుందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి సూచించారు. దివిటిపల్లి ప్రాంతంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాలనీలో నూతనంగా నిర్మించిన జిట్టా ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు ధ్వజస్తంభం, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను ఆయన ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ప్రజలంతా ఐకమత్యంతో గడపటంతో పాటు భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి నిరంతరం పూజిస్తే ప్రతి ఒక్కరిలో మానసిక ప్రశాంతత నెలకొంటుందన్నారు. దేవాలయాల అభివృద్ధితో పాటు ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలందరి మౌలిక అవసరాలను గుర్తించి వాటిని నెరవేర్చటం తన బాధ్యత అని, నిర్దిష్టమైన ప్రణాళిక ద్వారా అన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ప్రజలకు ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. కాలనీలో నెలకొన్న పలు సమస్యలను మహిళలతో పాటు వివిధ దేవాలయాల పూజారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పాలమూరు కార్పొరేషన్ కు నిధులు వస్తాయని, వాటి ద్వారా అన్ని సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఆయా కార్యక్రమాలలో శ్రీనివాసులు, చంద్రశేఖర్, మురళి, సురేందర్ రెడ్డి, శివప్రసాద్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహారెడ్డి, లక్ష్మణ్ యాదవ్, ఆనంద్ గౌడ్, షబ్బీర్ అలీ, మాజీ కౌన్సిలర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.